ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. రెండో రాశిలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, పదకొండులో శని, ఆరులో కేతువు. మంచి కాలం నడుస్తోంది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని చక్కగా అమలు చేయండి. శుభ ఫలితం వస్తుంది. ఏ విషయంలోనూ సంకోచించవద్దు. గురుబలం సంపూర్ణంగా ఉంది. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. మిత్రుల సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. ఏకాగ్రతతో పనిచేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్వల్ప విఘ్నాలున్నా మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి విజయం ఉంటుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు అవసరం. కొన్ని విషయాల్లో కొందరు మన పనులకు ఆటంకం కలిగించాలని చూస్తారు. సామరస్య ధోరణితో ముందుకెళితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారం ప్రారంభంలోనే విజయం గోచరిస్తోంది. సూర్యబలం అష్టమ స్థానంలో ఉంది కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రతి విషయంలోనూ విశ్వాసంగా ఆలోచించాలి, పనిచేయాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.